Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి మీరు చూస్తున్నటువంటి వీడియో కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి ఈరోజు వచ్చినటువంటి స్టాక్ అండి. అండ్ ఈరోజు ముందుగా డేటు 21వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక ఈ సీజన్లో ఈరోజు ఇంకా మరికొంత అంటే స్టాక్ అయితే పెరిగింది అని చెప్పొచ్చండి. ఇక్కడ క్వాలిటీలు చూడొచ్చు, ఎలా వచ్చాయి క్వాలిటీలు అంటే ఫుల్ రెడ్, హాఫ్ కలరా, సో అండ్ సో ఇలాంటి విషయాలు మీరు డైరెక్ట్గా ఈ వీడియోని చూసి తెలుసుకోగలరు. అండ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతోందండి action, third quality action start అవుతుంది. అండ్ ఈరోజు వచ్చేసి నిన్న మొన్నటితో పోలిస్తే స్టాక్ అయితే పెరిగిందండి. 89,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది, దగ్గర దగ్గరగా 90,000 ప్లస్ బాక్సెస్ అండి. ఈరోజు రోజు కంటే యాక్షన్ అనేది అయిపోయేసరికి చాలా టైం పడుతుందన్నమాట. అండ్ ఈరోజు వచ్చేసి 89,000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి థర్డ్ క్వాలిటీ యాక్షన్ స్టార్ట్ అవుతోందండి. ఆ తర్వాత నాటి యాక్షన్ స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బయ్యర్స్ చాలా మందే ఉన్నారండి. లోడింగ్ కూడా మంచిగా జరుగుతుంది, లాంగ్ లోడింగ్ జరుగుతుంది, లోకల్గాను వెళ్తుంది. సో చాలా మంచి ప్రైజెస్ కూడా పడుతున్నాయి. అండ్ ఆఫ్ కలర్ తేవాల్సిందిగా బయ్యర్స్ అండ్ మండి వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇవైతే ఫుల్ రెడ్ ఉన్నాయి. సో ఈ వీటికి కొంచెం ధర తక్కువ పలుకుతుంది. అండ్ ఆఫ్ కలర్ అయితే లాంగ్ లోడింగ్ తీసుకెళ్లే వాళ్ళకి చాలా యూజ్గా ఉంటుంది అనమాట. 40 to 44 hours పడుతుందండి జర్నీ. అండ్ లోకల్గా కూడా పంపించాలంటే చాలా టైం పడుతుంది. సో ఆఫ్ కలర్ ప్రిఫర్ చేయండి. Thank you.